మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సో మీ ముందరికి ఒక సరికొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చా, లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్. సో చాలా తక్కువ ధరలో చాలా డిఫరెంట్ కలర్స్ అయితే మీ ముందరకు తీసుకొచ్చా. ఒకసారి చూడండి, చాలా తక్కువ ప్రైస్ అండి. మీరు ఈ హ్యాండ్ బ్యాగ్స్ కొనాలంటే 500, 600, 1000 రూపాయలు ఇట్లా తీసుకుంటారు. కానీ మా దగ్గర ఈ చాలా తక్కువ ధరకు వస్తాయి. సరికొత్త ప్రోడక్ట్ అండి ఇది. సో ఒకసారి చూడండి, కలర్స్ కూడా ఉన్నాయి, different colours. So different colours లేడీస్కి మీరు గిఫ్ట్ ఇచ్చారంటే చాలా బాగుంటుంది. సో లేడీస్ కూడా వచ్చి తీసుకోవచ్చు, చూసుకొని చెక్ చేసుకొని. ఇంకా కూడా స్టాక్ చూడండి ఎంత ఉన్నాయో, స్టాక్ కూడా చాలా ఉన్నాయి. సో డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకొచ్చా, చాలా తక్కువ రేట్ ఉంటుంది. ప్రైస్ పెడతా, మన ఫాలోవర్స్ ఎవరైనా సరే ఈ ప్రైస్ అల్టిమేట్ ప్రైస్ అండ్ చాలా బాగుంటాయి చూడండి, different colours, different looks. So ఇవైతే మాత్రం ఒక్కసారి చూడండి, ఈ మోడల్స్ అయితే మాత్రం 399 రూపీస్ ఓన్లీ. ఈ మోడల్స్ అయితే మాత్రం 299 రూపీస్ ఓన్లీ. ఈ మోడల్స్ అన్ని 299 రూపీస్ ఓన్లీ. ఈ మోడల్స్ అన్ని 399 రూపీస్ ఓన్లీ. చాలా బాగుంటాయి చూడండి హ్యాండ్ బ్యాగ్స్. డిఫరెంట్గా లెదర్ ఫినిషింగ్ ఎక్సలెంట్ ఉంటుంది చూడండి, లెదర్ ఫినిషింగ్ ఎక్సలెంట్ ఉంటుంది.
దీనికి 15,000 డిఫరెంట్. 13,500, ఇది 15,000.
So leather finishing,
ఈఎంఐకి ఎంత పడుతుంది?
so leather finishing,
అంటే 10.
so leather finishing. So colours, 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 colours. Luggage bag వాడచ్చు, హ్యాండ్ బ్యాగ్ వాడచ్చు. Hand bag colours. So different style అండి. Only 299 rupees, only 299 rupees, only 299 rupees, only 299, only 399, only 399, only 399, only 399. So మా అడ్రస్ మీకు తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. త్వరగా రండి.